Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి అక్టోబర్ 9, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే kuwait నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారంటే మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. మీరు ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఇక మనం కువైట్కి సంబంధించిన అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని రెండు వేరువేరు ఘటనల్లో భారీగా మాదకద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. మొదటిగా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులు అలాగే ఒక బిదూన్ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరి దగ్గర నుంచి భారీగా మాదకద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. 25 కేజీల మరుజున అంటే గంజాయి, అలాగే 150 కేజీల హాషిస్, అంటే ఈ రెండు కూడా మనకి గంజాయి నుంచే లభిస్తాయి. కాకపోతే వేరే వేరే భాగాల నుంచి కొన్ని వేర్లు, ఆకులు, గింజలు ఉంటాయి కదా, వాటి నుంచి, అలాగే కొన్ని వచ్చి కాండం నుంచి ఇలాగ సపరేట్ సపరేట్గా సేకరిస్తారు. సో ఈ మరుజున అనే దానికన్నా ఈ హాషిస్ అనే దాంట్లో పవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ఈ హాషిస్ అనేది 150 కేజీలు, అలాగే మరుజున అనేటువంటిది ఒక 25 కేజీలు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీటితో పాటుగా లిరికా మాత్రలు, అలాగే షాబు అని చెప్పేసి, అలాగే సైకోట్రోపిక్ మాత్రలు ఇలాంటివి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి యొక్క మార్కెట్ విలువ సుమారుగా 1.5 లక్షలు అంటే 1,50,000 kuwaiti దినార్లు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీటిని ఆపరేట్ చేస్తుంది యూకేలో ఉన్నటువంటి ఒక నాన్ kuwaiti. సో అతను కువైట్కి సంబంధించిన పౌరుడు కాదు, కానీ అతను యూకే నుంచి ఈ గ్యాంగ్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ పట్టుబడ్డటువంటి ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందులో ఇద్దరు కువైట్కి సంబంధించిన పౌరులు అని చెప్పుకున్నాం కదా, ఆ ఇద్దరు కూడా కువైట్లో ఉన్నటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి ఒక ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నారు. అంటే వీళ్ళు ఆర్మీలో అయితే పనిచేయడం జరుగుతూ ఉంది. సో అది క్లారిటీగా వాళ్ళు మెన్షన్ చేశారు. సైనికులు అంటే ఆర్మీలో పనిచేస్తున్నారు. సో ఆర్మీలో పనిచేస్తున్న ఒక ఇద్దరు వ్యక్తులు అలాగే ఒక బిదున్ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. ఇదిలో ఉండగా ఇంకో ఘటన ఏమిటంటే గల్ఫ్ దేశాల నుంచి కువైట్కి ఒక వ్యక్తి వస్తున్నాడు. సో అతని దగ్గర కూడా భద్రతా అధికారులు భారీగా మాదకద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా అతని దగ్గర నుంచి 5 లక్షల సైకోట్రోపిక్ మాత్రలు అతనిగా స్వాధీనం చేసుకున్నారు. క్యాప్టగాన్ మాత్రలు, ఈ క్యాప్టగాన్ మాత్రల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటి యొక్క వాల్యూ మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారుగా 1 మిలియన్ kuwaiti దినార్లు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. 1 మిలియన్ kuwaiti దినార్లు అంటే 10 లక్షల kuwaiti దినార్లు వాల్యూ ఉంటుందంట. సో ఈ విధంగా భారీగానే మాదకద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. కువైట్కి సంబంధించినటువంటి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో శుక్రవారం మరియు శనివారం దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ ఇప్పటికే వాతావరణం చేంజ్ అవుతున్నటువంటి సందర్భంగా చాలామంది అలర్జీలతో అయితే కనుక బాధపడుతున్నారు, జలుబు, దగ్గు ఇలాంటి వాటితోటి. సో ఇప్పుడు మళ్ళీ దుమ్ము అయితే కనుక రానుంది కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి.
పబ్లిక్ ప్లేసెస్లో చిన్నపిల్లల్ని మనం కొట్టొచ్చా? కొట్టకూడదనే చెప్తున్నాయి అన్ని దేశాల చట్టాలు కూడా. మరి ఇంట్లో కొట్టచ్చు అంటే ఇంట్లో కూడా యాక్చువల్ రూల్ ప్రకారం అయితే కొట్టకూడదు, కానీ మనం వాళ్ళని క్రమశిక్షణలో పెట్టాలి కాబట్టి మనం బెదిరించడం, కొట్టడం అయితే చేస్తుంటాం. అది పక్కన పెట్టినట్లయితే పబ్లిక్ ప్లేసెస్లో మాత్రం పిల్లల్ని మనం కొట్టకూడదు. అయితే అలా కొడితే ఏమవుతుందంటే అలాంటి సంఘటన ఒకటి దుబాయ్లో అయితే చోటు చేసుకుంది. దుబాయ్లో ఒక ప్లే గ్రౌండ్ దగ్గర, అంటే పిల్లలు ఆడుకుంటున్నటువంటి ఒక స్థలం అది. అక్కడ మన ఏషియన్ దేశాలకు సంబంధించిన ఒక వ్యక్తి యొక్క కుర్రవాడు, అలాగే యూరోపియన్ దేశాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి యొక్క కూతురు వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. అయితే ఈ ఏషియన్ దేశాలకు సంబంధించిన కుర్రవాడు ఉన్నాడు కదా, వాళ్ళ తండ్రి దూరంగా ఉన్నాడు, ఏదో అతని పనిలో ఆయన ఉన్నాడు. అయితే కొంతసేపటి తర్వాత వాళ్ళ బాబు ఏడుస్తున్నటువంటి సౌండ్ వినిపించింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ చిన్నపిల్లాడు ఎవరైతే కొట్టారో అతని వైపు చూపించడం జరిగింది. అతను అడిగితే నేను కొట్టలేదు అని చెప్పేసి అన్నాడంట. సరే అని చెప్పేసి ఈ తండ్రి మళ్ళీ అక్కడి నుంచి దూరంగా వెళ్ళి గమనిస్తున్నాడు. గమనిస్తుంటే అటువైపు చిన్న పాప ఉంది కదా, వాళ్ళ తండ్రి మరొకసారి వచ్చి పిల్లవాడిని గట్టిగా చంపైన కొట్టడం జరిగింది. దాంతో ఆ చిన్న పిల్లవాడి కింద పడి గోడకు తగిలింది. సో గాయాలు కూడా బాగానే అయ్యాయి. సో దానిపైన అప్పుడు అతని కేసు అయితే పెట్టడం జరిగింది. ఇది జరిగి కూడా సుమారు ఒక సంవత్సరం అవుతుంది. దీనిపైన కేసు అయితే అప్పుడు నమోదు చేశారు. అయితే ఆ చిన్న పాప యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో అతను ఆయన వైపును సమర్థించుకున్నాడు. నేను ఉద్దేశపూర్వకంగా కొట్టలేదు, అది నేను చేయలేదు, అది ఇది అని చెప్పేసి. కానీ ఆధారాలు కొన్ని సబ్మిట్ చేయడంతో అలాగే ఈ పిల్లవాడి యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో ఇతను కూడా వాదించడం జరిగింది. సో అంటే ఇతని తరపున కూడా సో ఈ విధంగా కొట్టాడు, సో గాయాలు అతనికి అయ్యాయని చెప్పేసి చెప్పారు. కానీ అది గాయాలు అప్పటికప్పుడే కనిపిస్తాయి కదా, దాని తర్వాత కనిపించవు కదా. సో ఏదైనప్పటికీ దీనిపైన పూర్తిగా విచారణ జరిగిన తర్వాత ఎవరైతే పిల్లవాడిని కొట్టాడో అతనికి 1000 దిర్హముల జరిమానా అతనికి విధించింది. అంటే యూఏకి దుబాయ్కి సంబంధించిన డబ్బులు ఏదైతుందో ఆ డబ్బుల్లో 1000 దిర్హములు జరిమానా అతనికి విధించింది. సో చిన్నపిల్లలు అనేటువంటిది కొట్టకూడదు. అది రీజన్ ఏదైనా సరే, కారణం ఏదైనా సరే, చిన్నపిల్లల్ని బహిరంగ ప్రదేశాలు అందరూ చూస్తుండగా కొట్టకూడదు అని చెప్పేసి దీని యొక్క ఉద్దేశం. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి గొడవలు ఏవైతున్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతానికి ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అయితే జరుగుతున్నట్లు అమెరికాకు సంబంధించిన అధ్యక్షుడు అయితే వార్తను ప్రకటించాడు. సో అది ఇవాళ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో ఇది ఇంకా పూర్తిగా రావాల్సి ఉంది. అయితే దీన్ని కువైట్కి సంబంధించినటువంటి క్యాబినెట్ కూడా స్వాగతించింది. సో ఇది మంచి విషయం అని చెప్పేసి అంటున్నారు. సో కువైట్తో పాటుగా చాలా దేశాలు అయితే దీన్ని స్వాగతిస్తున్నాయి. ఎందుకంటే గాజాలో ఈ కాల్పుల కారణంగా పూర్తి గాజా అనేటువంటిది మ్యాప్లో లేకుండా పోతుంది. కొద్ది రోజులు ఇలాగే జరిగితే కనుక మొత్తం నేలమట్టం అయిపోతుంది. సో ఇప్పటికైనా సరే ఆపకపోతే గాజా కనపడదు భవిష్యత్తులో. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం కూడా స్వాగతించాలి. సో ఈ కాల్పుల విరమణ ఇలాగే కొనసాగుతూ పూర్తిగా వీటికి ఒక ఫుల్ స్టాప్ అనేది పడాలని చెప్పేసి మనం అయితే కనుక ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మనం ప్రతి వారం హెల్త్ ఇన్సూరెన్స్ మరియు లైఫ్ ఇన్సూరెన్స్ అలాగే యాక్సిడెంటల్ పాలసీలు ఇలాంటి వాటి గురించి మనం చర్చించుకుంటున్నాం కదా.
ఎందుకంటే వాటికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో వాటిని వాళ్ళు చేసుకోవడం వల్ల మనకు ఉపయోగాలు ఏమిటి అనే దాని గురించి చెప్పుకోవడం జరుగుతుంది. సో చాలామంది స్పందిస్తున్నారు, చేపించుకోవడం జరుగుతుంది. అయితే కొంతమంది మాత్రం ఇంకా నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఇంకా దాని గురించి కొద్దిగా అవగాహన అయితే రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో దానికోసం చెప్పేసి మనం ప్రతి వారం కొద్దిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. సో మనందరం కూడా బయట దేశాల్లో ఉన్నాం, కష్టపడుతున్నాం, సంపాదిస్తున్నాం. ఇదంతా కూడా మన ఫ్యామిలీ కోసమే. మన ఫ్యామిలీ బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనం కష్టపడుతున్నాం కదా. అయితే ఇంత కష్టపడుతున్నప్పుడు మనం ఒకవేళ ఏదైనా అంతా బాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటాం. నూరేండ్లు మనం బతకాలి, ఫ్యామిలీతో పాటు హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటాం, ఎవరైనా అదే అనుకుంటారు. కానీ ఒకవేళ ఏదైనా జరగరాని జరిగి మనం ఒకవేళ ఎక్స్పైరీ అయినా, లేదు మనం పని చేయలేనటువంటి పరిస్థితులోకి వచ్చినా, అంటే అంగవైకల్యం లాంటిది ఏదైనా వచ్చినా, అప్పుడేంటి మన ఫ్యామిలీ పరిస్థితి అనే దాని గురించి ఆలోచించి దానికి మనం ఏమైనా చేసామా అనేటువంటిది ఒకసారి పరిశీలించుకోండి. సో దానికి మనం చేయాల్సింది ఏంటంటే సెక్యూరిటీ పాలసీలు అనేవి చేయించుకోవాలి. యాక్సిడెంటల్ పాలసీలు అలాంటివి చేయించుకున్నట్లయితే మనకి ఏదైనా జరగరాని జరిగినప్పుడు మన ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళు సేఫ్ అవుతారనమాట. సో దానికి సంబంధించినటువంటిదే ఈ సెక్యూర్ చైల్డ్ అని చెప్పేసి మనం తీసుకొచ్చినటువంటి ప్లాన్ ఇది. సో ఈ ప్లాన్ యొక్క ముఖ్య బెనిఫిట్ ఏంటంటే మనకి ఏదైనా జరిగినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ₹1 కోటి మనం పాలసీ తీసుకున్నాం అనుకోండి, అది ఒకసారి పేమెంట్ చేస్తే దానికి 5 సంవత్సరములు వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇప్పుడు ఎలాగో జిఎస్టీలు కూడా తగ్గి అమౌంట్ కూడా తగ్గింది. గతంలో 98,500 ఉండేది, ఇప్పుడు 83,400కు వచ్చింది. సో అలాగే 50 లక్షలకు ఉంది, 30 లక్షలకు కూడా ఉంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ₹1 కోటి గురించి మాట్లాడదాం. 83,500 కడతారు అంటే 84,000 అనుకుందాం. కడితే అది మనకి 5 సంవత్సరములు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ 5 సంవత్సరముల కాలంలో మనకి ఏదైనా జరగరానిది జరిగి ఎక్స్పైరీ అయితే ₹1 కోటి మన ఫ్యామిలీకి ఇస్తారు. అదే మనకి డిజాబిలిటీ అంగవైకల్యం కనుక వచ్చినట్లయితే 2 కోట్ల వరకు మనకి బెనిఫిట్ ఉంటుందన్నమాట. వీటితో పాటుగా ఇంకా చాలా ఫీచర్స్ అయితే కనుక ఉన్నాయి. వాటికి సంబంధించిన వీడియో అయితే కనుక మీకు నేను ఇప్పుడు ప్లే చేస్తున్నాను, ఒకసారి వీడియో చూడండి. సో ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి అందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ప్లాన్ అయితే ఒకటి చేపించుకోండి. ఎందుకంటే ఇది పిల్లల యొక్క భవిష్యత్తు కోసం. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు సేఫ్గా ఉండాలి, ఆర్థికంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అనుకుంటే ఇలాంటి ప్లాన్ ఒకటి తప్పనిసరిగా ఉండాలి. వీటితో పాటుగా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా నేను చెప్తూనే వస్తున్నాను. మనకేదైనా ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మనం హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మన జేబీలో డబ్బులు లేకపోయినా దానికయ్యేటువంటి ఖర్చుని కంపెనీ వాళ్ళు భరించడం జరుగుతుంది. మనం ఎంతకైతే సమ్ ఇన్సూర్ చేయించుకుంటాం అంతవరకు కంపెనీ వాళ్ళు అయితే కనుక భరిస్తారు. సో ఆ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. మనం ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా మన జేబులోంచి డబ్బులు పెట్టకుండా కంపెనీ వాళ్ళే భరించడం జరుగుతుంది. సో అది చిన్న ప్రాబ్లం కావచ్చు, పెద్ద ప్రాబ్లం కావచ్చు, 1,00,000 రూపాయల బిల్లు కావచ్చు, 10 లక్షల బిల్లు కావచ్చు, 50,000 బిల్లు కావచ్చు, 10,000 బిల్లు కావచ్చు. సో అది ప్రాబ్లం ఎంతదైనా సరే దానికి మనం అడ్మిట్ అయితే కనుక దానికి ఎటువంటి ఖర్చును వాళ్ళు భరిస్తారు. సో ఆ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో వీటిలో మీకు ఏ పాలసీ కావాలనుకున్నా సరే, హెల్త్ ఇన్సూరెన్స్ కావాలనుకున్నా, లైఫ్ ఇన్సూరెన్స్ కావాలన్నా, యాక్సిడెంటల్ పాలసీ కావాలన్నా సరే మీకు నేను డిస్ప్లే నెంబర్ అయితే నాకు ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి, పూర్తి సమాచారం అయితే నాకు అందిస్తాను.
సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే 18 నెంబర్ వీసా కలిగిన వాళ్ళకి డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి డ్రైవర్ పని కావాలి, కాకపోతే కొత్త వీసా పైన వస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే వీసా కనుక ఉన్నట్లయితే, డ్రైవర్కి కనుక ఏదన్నా వీసా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి సమాచారం అందించారు, అభయాలు ఇలాంటివి కుట్టడానికి, అంటే చిన్నపిల్లలకు సంబంధించిన గౌన్లు, అలాగే ఈ అభయాలు ఇలాంటివి ఉంటాయి కదా, సో ఆడవాళ్ళకి సంబంధించినవి, అలాంటివి కుట్టడానికి ఇద్దరు టైలర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళకి కొత్త వీసాలు ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో ఇంటి దగ్గర నుంచి ఎవరైనా సరే ఇవి కుట్టడం అనుభవం ఉన్నటువంటి పాత వాళ్ళు ఎవరైనా సరే వస్తాము అని అడుగుంటే వీళ్ళు వీసాలు అయితే కనుక ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది కూడా 2 వేకెన్సీలు అయితే కనుక ఉన్నాయంట. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అయితే అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే, కాకపోతే కంపల్సరీగా వాళ్ళకి అనుభవం అయితే కనుక ఉండాలి. స్టిచ్చింగ్ అలాగే కటింగ్ వీటిలో అనుభవం ఉంటేనే ఈ అభయాలు ఇలాంటివి కుట్టడంలో మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని కొత్త వీసాలు తీసుకొని రావచ్చు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో బోసి గోవర్ధన్ యాదవ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు సత్యార్థ్ రాయ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తల్లిదండ్రులైనటువంటి స్పందన మరియు సతీష్ గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 288 రూపాయల 40 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే బాగానే తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 800 పిల్స్ వరకు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 36 దినార్ల 90 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 39 దినార్ల 357 పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మన ఛానల్ కోసం, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఒక ఆఫర్ కూడా ప్రకటించారండి. సో ప్రస్తుతానికి బంగారం ధర చాలా ఎక్కువగా ఉంది. సో ఎక్కువ బరువు ఉన్నటువంటి వస్తువులు కొనుక్కోవాలి అనేసి అంటే కొద్దిగా మనకి కష్టంతో కూడినటువంటి పని. కాబట్టి మంచి డిజైన్స్, తక్కువ బరువుతోటి వచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని స్పెషల్గా మేకింగ్ చేసి తీసుకురావడం జరిగింది వీళ్ళు. అలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ అయితే కనుక వచ్చున్నాయి. సో మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. తక్కువ బరువులో మంచి డిజైన్స్ తోటి మంచి వస్తువులు అయితే కనుక లభిస్తాయి. అవి చూడంగానే మీకు తప్పకుండా నచ్చుతాయి. సో దాని తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ లభిస్తుంది. అలాగే కొంతమంది హ్యాపీ కస్టమర్స్ అక్కడికి వెళ్ళి వస్తువులు తీసుకున్న తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత మనకు కొన్ని వీడియోలు కూడా పెట్టడం జరిగింది. అలాగే ఫోటోలు కూడా పెడుతున్నారు. ఇవాళ కూడా మీకు నేను ఒక వీడియో అయితే అందిస్తాను, ఒకసారి చూడండి.
జ్యువెలర్స్కి కస్టమర్స్ వచ్చారు. వాళ్ళకి ఇది మామూలుగా మన దగ్గర ఒక 89 గ్రాములు 90 గ్రాములు మా దగ్గర ఉంది. సేమ్ ఐటమ్ మనకు 60 గ్రాములు 65 గ్రాములు అయినా పర్వాలేదు, మంచిగా చేయించండి అని చెప్పారు. మన కస్టమర్స్కి సాటిస్ఫాక్షన్గా ఇంకా సూపర్గా వచ్చింది డిజైన్, ఎక్సలెంట్గా వచ్చింది. హారం చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఇదిగా వచ్చింది. చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారు కస్టమర్స్. కస్టమర్స్ని అడగండి ఎలా ఉందో చెప్పండి.
సూపర్గా ఉంది. మీరు ఆర్డర్ చేయించుకోండి, బాగా చేస్తారు అన్నోళ్ళు.
మేకింగ్ గురించి ఎంత రేట్లో చేయించుకున్నారు మీరు?
అన్నీ బాగానే ఉన్నాయి. మేము 62 గ్రాములు మేము చేయించుకునింది 34 2 బియ్యాలు కదా, 2 బియ్యాలు. ఈరోజు రేటు పెరిగింది, అదే రేటుకి ఇచ్చినారు మాకు, పర్వాలే.
సరేనా, మా షాప్కి రండి. FK jewellers, shop number 121, Souk Al Watiya, Maliya, Kuwait city.
Okay, done.
So ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.